మీ ప్రవర్తనను ఉద్దేశించి చేస్తున్నటువంటి వీడియో. ఎందుకంటే 2014 మీకు మీ ప్రవర్తనకి, 2019లో మీ ప్రవర్తనకి, 2024 మీ ప్రవర్తనకి పొంతం లేకుండా పోయింది సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని తీసుకుందాం. 2014లో ఎన్నికలకు వచ్చాడు, ఆయన ఓడిపోయాడు. ఓకే, మీరు కొట్టారు, మేము తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం అని దమ్ముగా నిలబడ్డాడు. 2019 ఎలక్షన్కి వచ్చాడు, నిలబడ్డాడు, గెలిచి చూపించాడు. మళ్ళీ 2024లో సిద్ధం అని చెప్తా ఉన్నాడు. ఆయన చేసినటువంటి సంక్షేమం, నేను చేసినటువంటి అభివృద్ధిని ఇంట్లో ఉంటేనే ఓటేమని అడుగుతూ ఉన్నాడు. నేను మంచి చేశాను మీకు అని అనిపిస్తేనే ఓటేమని అడుగుతూ ఉన్నాడు. సరే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మంచి చేయలేదు, ఇదిగో మనకి అన్యాయం చేశాడు, ఇదిగో మనకి అన్యాయం చేశాడు, ఇది మంచి కాదు అని చెప్పి, ఇదిగో మన ఇంటింటికి రేషన్ తీసుకొచ్చాడు, ఇది మంచి పద్ధతి కాదు, ఇదిగో మన ఇంటింటికి పెన్షన్ తీసుకొస్తా ఉన్నాడు, ఇది మంచి పద్ధతి కాదు, ఇదిగో మన పిల్లలకి మంచి అవైలబుల్ స్కూల్స్ ఇచ్చాడు, అది మంచి పద్ధతి కాదు. శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ కూడా నాడు నేడు అనేటువంటి స్కీమ్తో అభివృద్ధి పదవులు నడిపించి పేద పిల్లలకు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి అవకాశాన్ని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఇది మంచి పద్ధతి కాదు అని ఈ విధంగా అరుచుంటే బాగుండే సార్. సముద్రం ఒకటి కింద తల వంచదు అంటే అర్థం ఉందా? మనం చేసేటువంటి పనులకి, మనం చెప్పేసేటువంటి మాటలకి అర్థం ఉందా? చెప్పాలి దమ్ముగా, ధైర్యంగా. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి సంక్షేమం కరెక్ట్ కాదు, అది నేను ఆపేస్తానని చెప్పే దమ్ముందా? జగన్మోహన్ రెడ్డి సచివాలయం వ్యవస్థ ఇది మంచి పద్ధతి కాదు, ఈ సచివాలయ వ్యవస్థను పూర్తిగా తొలగిస్తాను నేను, సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ తొలగిస్తాను నేను, మరలా జన్మభూమి కమిటీలు తెలుగుదేశం పార్టీలో తీసుకొస్తానని చెప్పే దమ్ముందా? అది చెప్పాలి కదా, చెప్పాలి కదా. అది లేదు, జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి పెన్షన్ అందిస్తా ఉన్నాడు, ఇది తప్పుడు వ్యవహారం, ముసలి వాళ్ళందరూ కూడా ఆటోలు ఎక్కి ఆ ఎండను పడి శుభ్రంగా పంచాయతీ దగ్గరకు వచ్చి రోజంతా వెయిట్ చేసి ఆ సన్న మాటలు ఇచ్చిన 3000 పట్టుకుని వెళ్ళి ఆ ఆటో వాడికి 1000 రూపాయలు ఇచ్చి ఆ 2000లో మరలా మీ ఖర్చులు చూసుకోండి అని చెప్పి దమ్ముండాలి కదా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నటువంటి పథకాలు మంచి కాదు, అవన్నీ నేను రద్దు చేస్తాను, రైతు భరోసా పేరుతో రైతులకు ఇస్తున్నటువంటి ఆ ధనాన్ని నేను రద్దు చేస్తానంటే దమ్ముందా? అమ్మఒడి పేరుతో తల్లిల అకౌంట్లో వేస్తున్న డబ్బులు అది కరెక్ట్ పద్ధతి కాదు, నేను రద్దు చేసేస్తాను దాన్ని అని చెప్పే దమ్ముందా? మీరు ఎలక్షన్కి వెళ్ళే ముందు మీరేం చెప్తారో మీరేం చేస్తారో చెప్పే ఎలక్షన్కి వెళ్ళాలి. కానీ చేసిన దాన్ని అభివృద్ధిని వదిలిపెట్టి, సంక్షేమాన్ని వదిలిపెట్టి, ఇప్పుడు నువ్వు దళితుల మీద దాడులు చేస్తున్నారని మాట్లాడావు, మరి దళితులు చేసినట్టు అభివృద్ధి కోసం కూడా మాట్లాడాలి కదా. చెల్లిని గోడకేసి కొట్టాడు అంటున్నావు, చెల్లి ఏం చేసిందో కూడా మాట్లాడాలి కదా. ఆయన కుటుంబ వ్యవహారాలు నీకు ఎందుకయ్యా? నీ కుటుంబం ఏమైనా సక్రమంగా ఏడ్చిందా? మన కుటుంబాలు సక్రమంగా ఏడితే పక్కోడి కుటుంబం కోసం మనం మాట్లాడాలి.
గన్న పట్టుకుని మీడియా పాయింట్ల ముందు తిరిగినాడు ఎవడు? ఇలాంటివన్నీ మాట్లాడుకుంటే చాలా చిరాకుగా ఉంటుంది. ఇవన్నీ టైం వేస్ట్ కబుర్లు ఇవన్నీ నాకు అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఇలాంటి ఏదో కబుర్లు చెప్పే ముందు ఛీ అమ్మ జీవితం ఛీ, మాట్లాడాలన్న మూడు ఇంట్రెస్ట్ అన్నీ సర్వనాశనం అయిపోతున్నాయి నీ ప్రసంగం గుర్తొస్తూ ఉంటే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేసినటువంటి అభివృద్ధి కనపడట్లేదు అన్నప్పుడు, మరి ఆయన చేసినటువంటి సంక్షేమం కనపడట్లేదు అన్నప్పుడు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అని చేతితో డబ్బులు ఇస్తున్నాడు, వాటిని మనం రద్దు చేద్దాం, మనం వేరే ఏదో చెల్లివాడు అక్కవాడు ఇద్దామని చెప్పి ఎలక్షన్కి వచ్చే దమ్ముందా నీకు? అది లేదు మనకి. జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తేనే ఓటేయమన్నాడు, ఇది మంచి కాదు జగన్మోహన్ రెడ్డి చెప్పే దమ్ము మీ దగ్గర ఉందని అడుగుతున్నాను నేను. మీ ఇంట్లో మంచి జరిగితేనే మీ బిడ్డని ఆశీర్వదించండి, మీరు నాతో నడవండి అని చెప్పేటువంటి దమ్ముగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి అది మంచి కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అమ్మఒడి మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రైతు భరోసా మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి స్కూల్స్ డెవలప్మెంట్ చేసేది మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పిల్లలు చదివిస్తారన్నాడు పేద పిల్లలు అది మంచిది కాదు, పేద పిల్లలు తెలుగు మీడియంలో చదవాలి, మా పిల్లలు మాత్రమే ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చే ఎలక్షన్కి వచ్చే దమ్ముందా పవన్ కళ్యాణ్ గారు మీకు? దమ్ముంటే you carry on, వెళ్ళండి ఎలక్షన్కి, ప్రజలే బుద్ధి చెప్తారు. జనసేన పార్టీ కోసం ఇక సెకండ్ టాపిక్లోకి వెళ్తే జన సైనికుల కోసం మాట్లాడుతున్నాడు ఈయన. మన దగ్గర 10 నుంచి 1000 నుంచి 800 మంది పోల్ మేనేజ్మెంట్ చేసేటువంటి 10 నుంచి 800 మంది కార్యకర్తలు మనకున్నారా అని మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఏం తెలుసా జన సైనికుల కోసం నీకు? నువ్వు జనాల్లోకి వచ్చి జన సైనికులతో పాటు తిరుగుంటే నీకు తెలిసేది కదా జన సైనికుల యొక్క కష్టం. నీ పార్టీ 130 స్థానాల్లో పోటీ చేసావు, రాజోల్లో మాత్రం నీ పార్టీ గెలిచిందంటే జన సైనికులు ఎంత కష్టం ఓడ్చారో, ఇక్కడ ఎంత చెమట ఓడ్చారో తెలుసా నీకు? తాపి మేస్త్రులు కూడా ఇంట్లో డబ్బులు పట్టుకొచ్చి పార్టీ కోసం ఖర్చు పెట్టేటువంటి కార్యకర్తలు తెలుసా నీకు? భోజనాలు పెట్టగలరని అడుగుతా ఉన్నావా? నీవు బానిసత్వం చేస్తూనే ఉన్నావు, చంద్రబాబు నాయుడు చేయి. ఎందుకు కార్యకర్తలు అంత తక్కువ చేసి మాట్లాడడం? ఇవాళ దళిత కాన్స్టిట్యూన్సీలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని పాడైపోయిన దళిత నాయకులు ఎంతమంది ఉన్నారు తెలుసా నీకు నీ పార్టీ కోసం? ఇవాళ కాపు సామాజిక వర్గంలో ఎంతోమంది నాయకులు ఎకరాలు ఎకరాలు భూములు అమ్ముకుని నీ పార్టీని ఈ 10 సంవత్సరాల నుంచి పోషించిన నాయకులు ఎంతమంది ఉన్నారో తెలుసా నీకు? ఇక చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ప్యాకేజీ కోసం వాడికి పార్టీని తాకట్టు పెట్టి కేవలం 24 సీట్లు మాత్రం నువ్వు తీసుకుని ఇవాళ జన సైనికుల్ని, కాపు సోదరుని, కాపు సామాజిక వర్గాన్ని అవమానించింది నీవు పవన్ కళ్యాణ్.
మీరు మరలా జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడడం, నీ పార్టీ కోసం ఎకరాలు ఎకరాలు భూములు అమ్ముకున్న వాళ్ళు రోడ్ల మీద పడి ఏడుస్తూ ఉన్నారు ఇవాళ. వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఉన్న ఆస్తులు అమ్ముకుని రోడ్ల మీద పడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. కన్నీళ్లు కార్చినటువంటి వీర మహిళల పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఈ ఆడబిడ్డలు ఉసురు తగలకపోదు మీకు. ఒక రాజకీయ సభలో మాట్లాడినప్పుడు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మీకు నేను ఈ హామీ ఇస్తా ఉన్నాను, మీ కొరకు నన్ను అధికారంలోకి తీసుకురండి, నేను మీ కొరకు ఈ పని చేస్తాను, నన్ను అధికారంలోకి తీసుకురండి, ఈ ఉమ్మడి అభ్యర్థత్వాన్ని బలపరచండి, నేను మీకు ఈ సంక్షేమం చేస్తాను, ఈ అభివృద్ధి చేస్తాను, ఇది కదా మాట్లాడాలి. ఇది మానేసి జగన్మోహన్ రెడ్డి బాబాయి గొడ్లు గోడకేసుకుంటాడు, నా గుత్తలో గుణపం దింపాడు, ఏంది పవన్ కళ్యాణ్ గారు ఇది? కొంచెం పరిణితి చెందినటువంటి రాజకీయాలు చేయమని కోరుకుంటూ నేను.